హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడైతే వర్షాలు అయితే పడుతున్నాయి కదండి, చూడండి. ఈ పుట్టగొడుగులు అంటారు వీటిని అయితే. ఇవి మనకు న్యాచురల్గా అయితే దొరుకుతాయండి. అడవులలో కానీ పుట్టల మీద కానీ అట్లా ఉంటాయి ఇవి. ఇది మా ఇంటి ముందు అయితే ఉందండి, చూడండి. మా పక్క వాళ్ళకి చూసారా ఎలా ఉన్నాయో. ఇవైతే ఇప్పుడు చిన్నగా ఉన్నాయి, రేపు మార్నింగ్ అయితే చాలా పెద్దగా అయిపోతాయి. అప్పుడు తినడానికి అయితే రెడీ అవుతాయండి. ఇవి కొన్ని అయితే ఫ్లవర్స్ లాగా పూసేసినాయి, అవి అయితే పనికి రావండి తినడానికి. ఇట్లా మనకు చిన్నగా ఇట్లా రౌండ్గా ఉంటేనే మష్రూమ్ లాగా కర్రీ చేసుకోవడానికి అయితే పనిచేస్తాయి అవి. సో మనకు న్యాచురల్గా దొరికేవి చాలా బాగుంటాయండి. మనకు బయట కొన్న వాటికి వీటికి చాలా తేడా ఉంటుంది. మనం తినడానికి చాలా టేస్టీ అయితే ఉంటాయి ఇవి అయితే. మీకు ఎక్కడైనా దొరికితే కనుక తెచ్చుకొని వండుకొని తినండి, చాలా బాగుంటాయండి. మాకైతే ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా వస్తాయి ఇవి మష్రూమ్స్ అయితే. వాళ్ళు అసలు తినరండి ప్రతి సంవత్సరం, ఈసారే తెం తెంపాలని చెప్పేసి అనుకుంటున్నారు. చూడండి, వీటిని కోసేటప్పుడు కూడా మాట్లాడకూడదండి. మాట్లాడితే ఆ కాడ అనేది తెగిపోతుంది, పైన అనేది వస్తుంది అంతే, కింద మాత్రం తెగిపోతుందండి. చూడండి ఎలా ఉన్నాయో. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అయితే తీసాను వీడియో. చూసారా ఎంత పెద్దగా అయ్యాయో. ఇప్పుడైతే తెంపడానికి వీలుగా ఉంటాయండి. ఈరోజు అయితే నేను వీటిని కోద్దామని అయితే అనుకుంటున్నాను. ఇవి ఆల్రెడీ రెడీ అయిపోయాయండి. ఇంకా నెక్స్ట్ డే ఈవినింగ్ వరకు అయితే పువ్వులు అయితే పూస్తాయండి, అవి పనిచేయవు. చూసారా ఎలా ఉన్నాయో. తీసుకొని అయితే వస్తున్నా, చూసా మీకు చూపించడానికి అయితే ఒక ఫైవ్ తీసుకొచ్చానండి. వాళ్ళైతే తెంపేసుకున్నారు అవి. చాలా బాగుంటాయి ఇవైతే టేస్టీగా తినడానికి. మీకైతే దొరికితే ఒకవేళ తెచ్చుకొని తినేయండి. నా వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Mouni vlogs తప్పకుండా లైక్ చేయండి ప్లీజ్ అండి. మీరు షేర్ చేయడం వల్లనే నాకైతే వ్యూస్ అనేసి పెరుగుతాయండి, ప్లీజ్.